నేను డాక్టర్ యాళ్ళ ప్రదీప్ అండి. 2019 నుంచి 21 వరకు హితకారిణి సమాజంకి చైర్మన్గా పనిచేశాను. ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలు, చూస్తున్న పరిస్థితులు బట్టి యుగ పురుషుడు, సంఘ సంస్కర్త అయిన పంతులు గారి ఆస్తులు ఏమవుతున్నాయి, ఆయన ఆశయాలు ఏమవుతున్నాయి, దాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన ట్రస్ట్ బోర్డు ఏ రకంగా పనిచేస్తుంది అన్నది మాకేమీ అర్థం కాని పరిస్థితిలో ఉన్నాము. రీసెంట్గా వస్తున్న, బయటకు వస్తున్న మాటలు అయితే కనుక ఖచ్చితంగా పంతులు గారి ఆశయాల్ని, ఆయన ఆస్తుల్ని, ఆయనకి ఉన్న విలువల్ని తగ్గించే రకంగానే ఈ పాలక వ్యవస్థ పనిచేస్తుంది అనడంలో ఎటువంటి అనుమానం లేదు. ఎన్నో కోట్లు, సుమారు 4 నుంచి 4.5 కోట్ల దాకా ఫండ్స్ తీసుకొచ్చి ఎన్నో అభివృద్ధి పనులు చేసి పిల్లల అకాడమిక్స్ పెంచి, పిల్లల స్ట్రెంత్ పెంచి, ఎంతో మంచి దారిలో చక్కగా ఎటువంటి అవకతవకలు జరగకుండా సెక్యూరిటీ పెంచి, క్లీనింగ్నెస్ పెంచి, అన్ని రకాలుగా పెంచి 2 సంవత్సరాలు చక్కగా మేము పూర్తి చేసుకొని 8 లక్షల మైనస్లో కొత్త పాలకవర్గానికి అప్పచెప్పడం జరిగింది. ఈ రోజున అది సుమారు 50 లక్షల మైనస్లోకి వెళ్ళింది. 15 నెలల నుంచి జీతాలు లేవు ఉపాధ్యాయులకి. అసలు ఏం జరుగుతుంది? అదే ఇన్కమ్ ఎందుకు తగ్గిపోతుంది? డెఫినెట్గా ఇన్కమ్ తగ్గదు, ఇన్కమ్ సోర్స్ అలానే ఉంది, ఖర్చులు ఎందుకు పెరిగిపోతున్నాయి? ఈ 50 లక్షలు ఏమైనట్టు? అభివృద్ధి పనులు అన్నీ కుంటుపడ్డాయి, ఎందుకు ఆపారు? అన్నీ ఖచ్చితంగా వచ్చిన ఫండ్స్ని ముందుకు తీసుకెళ్లి అభివృద్ధి పనులు కంప్లీట్ చేయకుండా ఎందుకు కంప్లీట్ చేయలేకపోయారు? ఎందుకు పిల్లల స్ట్రెంగ్త్ తగ్గుతుంది? అటు చదువులోని, ఇటు ఏమో డిసిప్లిన్లోని, సెక్యూరిటీలోని, అట్లనే ఫైనాన్షియల్గా న్యాయం జరిగేలా కాకుండా ఎంతో తక్కువ జీతానికి పనిచేస్తున్న అన్ఎయిడెడ్ వాళ్ళకి సడన్గా గవర్నమెంటైజేషన్ అయిపోయింది అన్నారు. ఏంటి ఆ జీవోలో ఒక క్లారిటీ అంటూ ఉందా? అంటే ఇప్పుడు డిగ్రీ కాలేజ్, ఉమెన్స్ కాలేజ్ హితకారిణి అన్నది గవర్నమెంటైజేషన్ అయిపోయిందా? గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ తీసేసుకుందా? లేదా ఇంకా ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో ఉందా? ఇంకా సపరేట్గానే నడుస్తుందా? ఇప్పుడు జీతాలు గవర్నమెంట్ ఇస్తుందా, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇవ్వాలా? వాళ్ళకి న్యాయం ఎలా జరుగుతుంది? ఈ బకాయిలు ఏదైతే ఉందో అది ప్రస్తుతం ఎండోమెంట్ డిపార్ట్మెంట్ తీరుస్తుందా, లేకపోతే గవర్నమెంట్ తీరుస్తుందా, లేదా యథావిధిగా పంతులు గారు మిగిలిన పంతులు గారు ఆస్తులు అమ్మేసి తీరుస్తారా? వీటిలన్నిటికీ కూడా ఇంత దిగజారి, ఇంత నీచానికి, ఇంత నష్టాల్లోకి వెళ్ళిపోయేలాగా చేసినటువంటి ప్రస్తుత పాలక మండలి ఖచ్చితంగా వారం 10 రోజులు సమాధానం చెప్పాలి. మాకు సమాధానం రాని పక్షాన ఖచ్చితంగా కొన్ని కొన్ని ప్రూఫ్స్ ఉన్నాయి, ఐడెంటిఫికేషన్స్ ఉన్నాయి. లీగల్గా మేము ముందుకు తీసుకెళ్ళి ఖచ్చితంగా అన్ఎయిడెడ్ స్టాఫ్కి, విద్యార్థులకి, పంతులు గారి ఆస్తులకి, పంతులు గారి ఆశయాలకి న్యాయం జరిగేలాగా పోరాడతామని తెలియజేసుకుంటాం.